హాయ్ అండి, welcome to Bindu's kitchen. ఇవాళ బెండకాయ సాంబార్ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఒక కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పుని ఒక గంట పాటు నానబెట్టుకోవాలండి. కందిపప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలండి. తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత తీసేసి చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు దీన్ని మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒకసారి వాష్ చేసుకొని నీళ్ళలో నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్లోకి వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు వేసుకోవాలండి. ఈ సైజులో కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది తినేటప్పుడు. తర్వాత జిగురు పోయేంత వరకు కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలాగా ఫ్రై అయ్యి కొద్దిగా కలర్ మారిన తర్వాత తీసి సైడ్ ఉంచుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలోకి one and half spoon oil వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసుకొని తర్వాత రెండు పచ్చిమిర్చి చీలికలు, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, ఆనియన్ మెత్తగా అయిన తర్వాత ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమోటో వేసేసుకొని రెండు నిమిషాల పాటు బాయిల్ అవ్వాలండి. తర్వాత పసుపు, ఇంకా హాఫ్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని ఒకసారి కలుపుకొని టమోటాలు మెత్తబడినివ్వాలండి. చూడండి, టమోటా ఇలాగా మెత్తగా ఉడికిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ముందే మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలను కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి half spoon sambar powder, half spoon కారం పొడి కూడా వేసేసుకొని ముక్కలకి కారం సాంబార్ పొడి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అందులో నుంచి గుజ్జు తీసేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇంకొక కప్పు వాటర్ వేసుకొని పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాయిల్ అవ్వనివ్వాలండి మూత పెట్టుకొని. చూసారు కదా, ఇలా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు ముక్క ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవాలండి. చూడండి, ఇలా బెండకాయ ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందే ఎనిపి పెట్టుకున్నాం కదండి పప్పు, ఆ పప్పులో కొన్ని వాటర్ వేసుకొని ఆ పప్పుని మొత్తం దీంట్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి half spoon sambar powder, half spoon ఉప్పు కూడా వేసుకోవాలండి. పప్పు వేసిన తర్వాత ఉప్పు సాంబార్ పౌడర్ వేసుకుంటేనే బెండకాయ సాంబార్ రుచిగా ఉంటుందండి. పప్పు యాడ్ చేసిన తర్వాత సాంబార్ పౌడర్ వేసి చూడండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకొక పది నిమిషాల పాటు ఇలాగే బాగా బాయిల్ అవ్వనివ్వాలండి. చూ ఎంత తెల్లగా ఆగితే అంత బాగుంటుందండి. ఇలా కాగిన తర్వాత కొత్తిమీర వేసేసుకొని ఇంకొక టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే బెండకాయ సాంబార్ రెడీ అయిపోతుందండి. బెండకాయ సాంబార్ చల్లారే కొద్దీ బాగా చిక్కగా అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.